రేపు ఎంతో శక్తివంతమైన పుష్య పౌర్ణమి భోగి. ఇది చాలా అరుదుగా వస్తుంది. పవిత్రమైనటువంటి రోజు కాబట్టి స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, కోటి పాపాలు పోతాయి, కోటీశ్వరులుగా మారుతారు. అలానే కాకుండా సుడి తిరిగిపోతుంది, మీ పాపాలతో పాటు అంత మంచి జరుగుతుందండి. జనవరి పదమూడవ తేదీ చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఇంతటి విశేషమైనటువంటి రోజు చాలా అరుదుగా వస్తుందని పండితులు చెప్తున్నారు. ఇలాంటి అద్భుతమైన రోజు కొన్ని వేల సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి ఈ రోజున ఎన్నో శుభగడియలు అనేవి ఏర్పడ్డాయండి ఏర్పడ్డాయి అని చెప్పి చెప్తాను జరుగుతుందండి. జనవరి పదమూడు భోగి భోగి పండుగ రోజు పౌర్ణమి గడియలు ఏర్పడతాయి ఈసారి. అండ్ అలాగే ఆరుద్ర నక్షత్రం కూడా వచ్చిందండి. ఆరుద్ర నక్షత్రం శివుని జన్మ నక్షత్రం. సోమవారం ఆరుద్ర నక్షత్రం కావడం విశేషం అని చెప్పి శాస్త్రాలలో కూడా చెప్పడం జరుగు జరిగిందండి. ఇంతటి పవిత్రమైనటువంటి రోజుని ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది అనేవి కూడా అన్నీ కూడా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జనవరి పదమూడు భోగి పౌర్ణమి తిథి సోమవారంతో కూడినటువంటి ఆరుద్ర నక్షత్రం. సో ఇంతటి శక్తివంతమైనటువంటి రోజున మనం శివకోటి అంటే ఇంతటి పవిత్రమైనటువంటి రోజుని శివకోటి అంటారు. కార్తీక మాసంలో ఎలా అయితే పౌర్ణమి ఉంటుందో ఇలా సోమవారంతో కలిసి వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రం ఉంటే శివకోటి అంటారు. భోగ భాగ్యాలను ప్రసాదించే ఆ పరమేశ్వరుడు ఈ భోగి పండుగ రూపంలో, ఈ శివకోటి రూపంలో మా ఆ దేవుడు మనల్ని కరుణిస్తారని పురాణాలు చెప్తున్నాయండి. ఇంతటి పవిత్రమైనటువంటి రోజున మనకి ఏంటంటే ఈ రోజున స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. చేసుకొని గుమ్మానికి పసుపు రాసి ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఇట్లా చేసేసుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేయాలి. ఇలా చేయడం వల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలానే ఇల్లు మంచిగా ఉంటుంది, ఇంట్లో చెడు తొలగిపోతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇంటిలో ఉన్నటువంటి శివపార్వతుల పటాన్ని అలంకరించుకొని నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఓం నమ శివాయ అనే మంత్రం చదువుతూ మీరు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ మంత్రాన్ని పఠించడం అస్సలు మర్చిపోకండి. అలానే ఈ మంత్రం జపించడం వలన మీ కుటుంబంలో భోగభాగ్యాలు సిద్ధిస్తాయి, అద్భుత ఫలితాలు కలుగుతాయని చెప్పడం జరుగుతుంది. ఈ పౌర్ణమి రోజున పరమశివుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తారు కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. ముఖ్యంగా ఆ రోజు శివునికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. శివుని లింగం మీద పాలు పోసి చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో ఇల్లు బంగారమయమవుతుంది. సిరి సంపదలకు లోటుందు, సిరి సంపదలతో మీరు తులతూగుతూ ఉంటారు. ఈ శివకోటి రోజున శివుణ్ణి దర్శించుకున్నటువంటి వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఖచ్చితంగా ఆరుద్ర నక్షత్రంలో శివలింగానికి అభిషేకం చేస్తే అంతులేని సంపద కలుగుతుంది. ఈ ఒక్కరోజు చేసే శివ అభిషేకం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ రోజున శివాలయానికి వెళ్ళలేనటువంటి వాళ్ళు బియ్యపు పిండితో శివలింగాన్ని తయారు చేసుకొని అలా చేసినటువంటి శివలింగానికి శివ రూపంగా భావించి పూజ గదిలో ప్రతిష్టాపన చేసుకుని పాలతో అభిషేకం చేసుకోవచ్చు. జీవితంలో కష్టాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం లభిస్తుంది, మీకన్నీ మంచి రోజులే కలుగుతాయి. శివుని వాహనం నందీశ్వరుడు, అంటే శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు కదా. ఈ శివముక్కోటి రోజున ఖచ్చితంగా శివాలయంలో ఉన్న నంది చెవిలో మీ కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలన్నీ కూడా ఆ పరమేశ్వరుని పాదాలకు చేరుకుంటాయి. అలా చేరిన కోరికలన్నీ కూడా తీరాయని చెప్పి చెప్తారు. ఏలనాటి శని దోషాలు తొలగిపోతాయి. ఏలనాటి శని దోషాలతో బాధపడుతున్నారో అలాంటి వారికి ఈ ఈరోజు శివాభిషేకం చేసుకుంటే చాలా మంచిది. నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. జాతకంలోని దోషాలు తొలగిపోతాయి. జాతకంలో విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈరోజు స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి రోజున మీ ఇంటి సింహద్వారం దగ్గర స్వస్తిక్ గుర్తును వేయాలి. ఇలా చేస్తే చాలా మంచిది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఆరు దాటిన తర్వాత ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. అలానే స్వస్తిక్ గుర్తు వేయండి. చాలా పవిత్రత కలిగి ఉన్నటువంటి రోజు కాబట్టి చిన్న పరిహారం చేసిన లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఐశ్వర్యంతో పాటు మీ ఇల్లు బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంటితోనే పాటు మీకు ఉన్న పలంగా దరిద్రం తొలగిపోయి అదృష్టం తీసుకొచ్చి జీవితం మారుస్తుంది. ఇంటిలోనికి ధనలక్ష్మి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ఇల్లంతా డబ్బుతో నింపుతుంది. ఆరుద్ర నక్షత్రం అంటే అంతో వచ్చేటువంటి అరుదైన రోజు కాబట్టి మనం చేసుకునే పూజలకి కోటి జన్మల పుణ్యం లభించడానికి అవకాశం ఉంది. ఇంట్లో ఇలా పూజ చేసేటప్పుడు ఎనిమిది పుష్పాలతో శివుణ్ణి పూజించండి. అలా పూజించే వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి చెప్తారు. జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే బంగారం దానం చేసిన పుణ్యం లభిస్తుంది. అలానే గన్నేరు పువ్వులతో పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. బిల్వపత్రాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అంటే శివకోటి రోజున శివునికి బిల్వ పత్రాలు సమర్పిస్తే ఆ పరమశివుడు సంతోషించి దానికి బదులుగా మనకి వెయ్యి రెట్ల ఐశ్వర్యాన్ని ఇస్తారని చెప్పి చెప్పవచ్చు. మీకు మంచి జరుగుతుంది, పట్టిందల్లా బంగారం మారుతుంది, మీకు అన్ని శుభాలే కలుగుతాయి, పాపాలు తొలగిపోతాయి, అంత ఐశ్వర్యం లభిస్తుందని చెప్పవచ్చు. ఎల్లప్పుడూ మీ కుటుంబంలో ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ధనాలకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. శక్తివంతమైన పౌర్ణమి గొడ గడియల్లో ఐదు యాలకులు తీసుకుని మీ బీరువాలో పెట్టుకోండి.
ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేయడం వల్ల ఇంట్లో ధనం బాగా ఉంటుంది. ఈ పుష్య పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తుంది కాబట్టి మనం ఏం చేసినా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని పురాణం చెప్తుంది. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించండి. ఈ రోజు నూట పదేళ్ల తర్వాత వస్తుంది, మళ్ళీ రెండు వేల యాభై సంవత్సరం వరకు కూడా రాకపోవచ్చు. సో మీరు ఈరోజు ఏం చేసినా అదృష్టం కలుగుతుందని చెప్పవచ్చు. అందుకే ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు చేసి ఉన్న ఇబ్బందిని తొలగించుకోండి. అష్టైశ్వర్యాలతో మీ ఇంటికి భోగభాగ్యాలు తెచ్చుకోండి. ఈరోజు భోగి పండుగ కాబట్టి స్నానం చేసే నీటిలో ఎవరైనా సరే ఇది కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, పరమేశ్వరుని అనుగ్రహంతో పార్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా మనకి పౌర్ణమి కదా, అద్భుత గడియలతో ఏర్పడుతుంది. ఇలా చాలా ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి రోజు ఈ రోజు మనం వదులుకోకుండా మిస్ చేయకోకుండా యూజ్ చేసుకుంటే చాలా మంచిదని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. ముఖ్యంగా స్నానం చేసేటువంటి నీటిలో ఇది కలుపుకుని చేస్తే చాలా మంచిది, కోటి పాపాలు పోతాయి. మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి కూడా ప్రాయశ్చిత్తం లభిస్తుంది, మంచి ఫలితాలు పొందగలుగుతాము. కాబట్టి మీరు స్నానం చేసేటువంటి నీటిలో కళ్ళు ఉప్పు, అదేవిధంగా పసుపు, ఐదు రేగి ఆకులు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. జీవితం మారి అంతా మంచిగా జరుగుతుంది. కోటి పాపాలు ఉన్నట్లయితే మీ మీ జీవితంలో ఉన్న దరిద్రాలు, తెలిసి తెలియక చేసిన తప్పులు వాటన్నింటికీ ప్రాయశ్చిత్తం కలుగుతుంది. స్నానం చేయడం వల్ల శరీరం శుద్ధవుతుంది, మలినాలు తొలగిపోతాయి. స్నానం చేయటం వల్ల అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. స్నానం ద్వారా ఏంటంటే మనకు తెలియకుండా కొన్ని పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి. నీళ్లు శరీరం మీద పడినప్పుడు శరీరం శుద్ధవుతుంది. అందులో కలిపి ఈ పదార్థాలు మనకు మంచిని తెచ్చిపెడతాయని చెప్పి పరిహార శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక అలానే కాకుండా ఈరోజు ప్రత్యేకించి శివాలయంలో ఈ పరిహారాలు చేయండి, మంచి ఫలితం పొందండి. ముఖ్యంగా శివాలయంలో ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన రిజల్ట్ వస్తుంది, మంచి శుభ ఫలితాలు చూడగలుగుతాం. దైవానుగ్రహాన్ని కలిగించుకొని మీకు ఉండే కొన్ని రకాల సమస్యలు తొలగించుకోగలుగుతాం. సమస్యల నుంచి బయటపడడానికి బాగా యూజ్ అవుతుంది. కాబట్టి దీన్ని ఆచరించండి. ఏం లేదు, ఒక తమలపాకు కానీ రావి ఆకు కానీ తీసుకోండి. దాన్ని చక్కగా క్లీన్ చేసేసుకొని అందులో స్పూను ఎర్రపప్పు, తర్వాత బెల్లం, బెల్లం అంటే ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరిపోతుందండి. అలా అది పెట్టుకొని ఇంటిలో పెట్టుకుని శివాలయానికి వెళ్ళండి, లేకపోతే శివాలయ ప్రాంగణంలో చెయ్యండి. ఆ ప్రాంగణంలో మీరు ఎక్కడ చేసినా సరే మీ సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. మనకి ఏంటంటే చాలా చాలా సమస్యలు ఎదుర్పడతాం. ధన సమస్య కావచ్చు, జీవితంలో ఏ సమస్య అయినా ఇబ్బందులు కావచ్చు, ఏవో ఒకటి మనల్ని పట్టి పీడిస్తాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి ఈ రావి ఆకు పరిహారం బాగా యూజ్ అవుతుంది. ఈ ఎర్రపప్పు బాగా మానవ జీవితాన్ని మార్చడానికి అంటారు. ఎర్ర కందిపప్పు అండి ఇది. ప్రాన్ ఈ మైసూర్ దాల సంథింగ్ అంటారండి, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పిలుస్తారు. దీంట్లో బెల్లం కలిపి ఆ ఆకును తమలపాకును కానీ ఆవి ఆకులో కానీ పెట్టి శివాలయంలో పెట్టాలి. దర్శనం చేసుకోవాలి శివుణ్ణి. మనకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి, సమస్యలన్నీ పట్టే పంచులైపోతాయి. సంవత్సరం అంతా కూడా మంచిగా ఉండి మనకున్న కష్టాలు తొలగిపోతాయి. అండ్ మీ సమస్య చెప్పుకోండి, ఆ సమస్య తీరడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రం ప్రకారం ఈ పరిహారం ఇలా ఆరుద్ర నక్షత్రం రోజున ఆచరిస్తారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజు శని బాధలు తొలగించుకోవడానికి, జాతక దోషాలు తొలగించుకోవడానికి, కోటి పాపాలు హరించుకోవడానికి, అద్భుతమైన రిజల్ట్ చూడడానికి మనకి బాగా అనుకూలిస్తుంది. కాబట్టి ట్రై చేయండి, ఫలితాన్ని పొందండి. జీవితంలో సమస్యలన్నీ తొలగిపెట్టుకోండి. ప్రతి సమస్యకు మంచి ఫలితం లభిస్తుంది. ఆ మంచి రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇట్లా ట్రై చేయండి. ఈ తర్వాత ఈరోజు ఏంటంటే మనం భోగి పండుగ, సోమవారము, పుష్య పౌర్ణమి పండగ, ఈ సంక్రాంతి అనేది మనం ఘనంగా చేసుకుంటాం. ఇంటికి తోరణాలు కట్టుకుంటాం. ఇంటికి మీరు తోరణాలు కట్టినా కట్టకపోయినా పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటికి తిష్ట వేసి కూర్చోవాలి. ఇంటి పరంగా ఉన్న సమస్యలు తొలగిపోవాలి, అదృష్టం కలిసి రావాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వేప చెట్టు ఉంటుంది కదా, వేప మండలు మనం నార్మల్గా ఏంటంటే మామిడాకులతో తోరణాలు కట్టుకునేటప్పుడు వేప ఆకులు కూడా తెచ్చుకుని అటు ఇటు పెట్టుకోవాలండి. ఇలా మీరు తోరణాలు కట్టినా కట్టకపోయినా వేప మండలు అయితే తీసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. అలా పెట్టుకుంటే ఆ లక్ష్మీదేవి నీడ మీ పైన ఉంటుంది. ఆ తల్లి అనుగ్రహం ఇంటి పైన పడుతుంది. ఆమె కటాక్షం ఎల్లప్పుడూ ఆమె మీకు అందిస్తుందని చెప్పడం జరుగుతుంది. పురాణాల ప్రకారం ఈరోజు పవిత్రమైన రోజు కాబట్టి ఈరోజు ఇలా భావించి ఈ ఆకులతో ఇలా పరిహారం చేస్తే సరిపోతుంది, మంచి రిజల్ట్ లభిస్తుంది. అలానే మనకి ఏదైనా సరే దుష్ట శక్తులు, చెడు ప్రభావాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించి ఫలితాన్ని పొందండి. మీకు ఉన్న ఎలాంటి ఇబ్బంది అయినా సరే తీర్చుకోండి. మీకున్న ఎలాంటి సమస్యలైనా తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఆచరించడం వల్ల మంచి ఫలితం కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి. స్నానం చేసేటువంటి నీటిలో వీటిని కూడా ఉప్పు, పసుపు, ఉప్పు కల్లుప్పు, పసుపు, రేగి ఆకులు కూడా వేసుకుని స్నానం చేయండి. మీకు అంతా మంచిగా జరుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for.